హలో అందరికీ, welcome back to our channel Ganga Village Vlogs. ఇంకా ఎగ్స్తోనైతే ఏమైనా వెరైటీ ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా 4 ఎగ్స్ అయితే తీసుకున్నా, ఇట్లా కొట్టిపోసిన. ఇలా మంచిగా కలుపుకున్నాము. నెక్స్ట్ కొన్ని ఆనియన్స్ అయితే యాడ్ చేద్దాం ఇందులో. నెక్స్ట్ కొంచెం సాల్ట్, నెక్స్ట్ కొద్దిగా కారం వేస్తున్నా. పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది కానీ మా చిటితల్లి అయితే పచ్చిమిర్చి కొంచెం అవాయిడ్ చేస్తుంది. కొంచెం లైట్గా కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నా. ఇట్లా పొంగనాల గిన్నె అయితే తీసుకున్నా, ఇందులో కొంచెం ఆయిల్ వేద్దాం. చూడండి, ఆయిల్ ఇట్లా బ్రష్తో అయితే మంచిగా నీట్గా పడుతుంది, కానీ ఇది స్పూన్తో వేస్తున్నాను, అన్ని ఇట్లా ఈక్వల్గా పడట్లే. ప్రిపేర్ చేసుకుని ఇందులో ధనియా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను యాడ్ చేయట్లేదు, కర్రీలో వేస్తా అని చెప్పేసి. ఇట్లా పోసేసుకోవడమే. ఒక దాంట్లో తక్కువగా అయిపోయింది. మంచిగా ఆయిల్ వేసుకుందాం. ఇంకా ఆయిల్ వేసేసి కొద్దిసేపు మూత పెట్టేద్దాం కుక్ అయితే. ఇవైతే కాలినాయి, ఇంకా తిప్పి వేయాలి. అన్నీ కూడా ఇట్లనే తిప్పేద్దాం. చూడండి, ఇట్లా తిప్పేసుకోవాలి. ఇంకా కర్రీ కోసం అయితే అవి కుక్ అయ్యేలోపు ఆయిల్ అయితే వేద్దాము. ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. పచ్చిమిర్చి యాడ్ చేద్దాం. నెక్స్ట్ ఆనియన్స్ వేసి ఫ్రై అయితే చేద్దాం ముందుగా. కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది మంచిగా కలుపుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, మరి ఎట్లా వస్తుందో ఏంటో చూడాలి మరి.
కొద్దిసేపు మూతేద్దాం. ఈలోపు ఉడికించిన ఈ పొంగనాలను, ఎగ్ పొంగనాలను తీసుకుందాం ఒక గిన్నెలోకి. ఇప్పుడు ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. టమాటో వేద్దాము. కొద్దిగా సాల్ట్ కూడా వేద్దాం. ఇవైతే టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది. ఒక్కటైతే తినేసిన, అన్ని తింటే కూర ఖతం అయిపోతాయి అని చెప్పేసి ఇంకా తినడం అయితే ఆపేసిన. చూడ్డానికి కేక్ లాగా కనిపిస్తున్నాయి కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది.
కొద్దిగా కారం అయితే వేద్దాము. టమాటా కొంచెం ఫ్రై అవుతుంది కదా. కొంచెం సాల్ట్, మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేద్దాం.
ఇప్పుడు కలియబెట్టేసిన చూడండి, ఇట్లా అయితే ఉన్నది. వాటర్ యాడ్ చేద్దాం కొన్ని.
చాలు. నెక్స్ట్ కొంచెం ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా లైట్గా. ఒక్కసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత మనం సిద్ధం చేసుకున్న గుడ్డు పొంగనాలు వేసుకుందాం. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా కొత్తిమీర కూడా వేసేసి ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకుందాం.
ఫైనల్గా గుడ్డు పొంగనాల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా చిట్టి తల్లికి అయితే తినిపించాలి. ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఇట్లా ట్రై చేయండి, వెరైటీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే like, share, subscribe. Okay, bye. మా డిన్నర్ స్పెషల్స్ ఏంటంటే వేడివేడిగా అన్నం మా చిట్టి తల్లికి అయితే వేసిన ముందైతే. ఇప్పుడైతే ఎగ్ పొంగనాల కర్రీ చేసిన. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఫుల్ వీడియో పెడతాను, కంపల్సరిగా చూసేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది.